ఇండోనేషియాలోని ఒక కోర్టులో ఒక తోటలో చిలకడ దుంపలు దొంగిలించిందనే అభియోగంపై ఒక వృద్ధ మహిళను జడ్జి గారు విచారిస్తున్నారు. ఆ మహిళ కన్నీళ్ల మధ్య తను చాలా పేదదని, అనారోగ్యంతో బాధపడుతున్న మనవడి ఆకలి తీర్చడానికి విధిలేక దొంగిలించిందని ఒప్పుకుంది. ఇంకెవ్వరూ ఇటువంటి దొంగతనాలు చేయకుండా ఈమెను కఠినంగా శిక్షించాలని ఆ తోట యజమాని విన్నవించుకున్నాడు. జడ్జి గారు వాదనలన్నీ విన్న తర్వాత, అమ్మా, న్యాయశాస్త్ర ప్రకారం నీకు శిక్ష తప్పదు. కోర్టు నీకు 1000 రూపాయలు జరిమానా విధిస్తోంది. కట్టకుంటే 2.5 ఏళ్ల జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది అని తీర్పు చెప్పాడు. తన దగ్గర చిల్లి గవ్వలేదని, ఏమాత్రం కట్టలేనని ఏడుస్తూ చెప్పింది. జడ్జి ఆ ముసలామె ఒడిలో 1000 రూపాయలు వేసి, న్యాయశాస్త్ర ప్రకారం ఈ కోర్టులో ఉన్న పట్టణ వాస్తవ్యులందరికీ 1000 రూపాయల చొప్పున జరిమానా విధిస్తున్నానని చెప్పాడు. అనారోగ్యంతో తిండి లేని స్థితిలో ఉన్న మనవడి కోసం విధిలేక ఆవిడ ఈ దొంగతనానికి పాల్పడ్డానికి కారణమైన ఈ పట్టణ వాస్తవ్యులందరూ దోషులే. రిజిస్ట్రార్ ఇప్పుడే ఈ జరిమానాను మీ నుంచి వసూలు చేస్తారు. ఆ తోట యజమానితో సహా అందరి నుండి 36,000 రూపాయలు వసూలు చేసి జరిమానా కోర్టుకు చెల్లించి మిగిలిన డబ్బుని ఆ వృద్ధ మహిళకి అందజేసింది. ఇటువంటి తీర్పు ఎప్పుడైనా విన్నారా? న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఉండడం కన్నా దయాగుణం గొప్పది కదా. Good luck.